చిత్తూరు జిల్లా పలమనేరు గంగవరంలో గంజాయి పట్టివేత. రాష్ట్రంలో మాదక ద్రవ్యాల నివారణలో భాగంగా పోలీసులు నిరంతరం దాడులు కొనసాగిస్తున్నారు. చిత్తూరు జిల్లా ఎస్పీ శ్రీ తుషార్ దూడి ఐపీఎస్ వారి ఆదేశాల మేరకు పలమనేరు డీఎస్పీ డి ప్రభాకర్ పర్యవేక్షణలో ఈ ప్రత్యేక తనిఖీలు జరుగుతున్నాయని డీఎస్పీ డి ప్రభాకర్ తెలిపారు. పలమనేరు గంగవరంలో గంజాయి విక్రేతలు అరెస్ట్, ముప్పై ఒక్క వేల ఐదు వందల రూపాయల విలువైన గంజాయి సరుకు స్వాధీనం. పలమనేరు ప్రాంతంలో ప్రత్యేక తనిఖీలు ముమ్మరం చేసిన రూరల్ పోలీసులు గంజాయి విక్రయాలపై ఉక్కుపాదం మోపారు. నిర్దిష్ట సమాచారం మేరకు పోలీసులు గంగవరం బసాపురం క్రాస్ వద్ద మెరుపు దాడి చేసి షేక్ మస్తాన్ మరియు శ్యామల అనే ఇద్దరిని పట్టుకున్నారు. వారి నుంచి సుమారు రెండు కిలోల వంద గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. దీని విలువ బహిరంగ మార్కెట్లో దాదాపు ముప్పై ఒక్క వేల ఐదు వందల రూపాయలు ఉంటుందని అంచనా. పోలీసుల విచారణలో నిందితురాలు శ్యామల ఈ గంజాయిని విజయవాడ సమీపంలో కొనుగోలు చేసినట్లు అంగీకరించింది. నిందితులపై ఎన్డీపీఎస్ చట్టం కింద C R number one four nine by two five case నమోదు చేశారు. పోలీసులు అరెస్ట్ చేసిన నిందితులు ఇద్దరిని తదుపరి విచారణ నిమిత్తం రిమాండ్ కు తరలించారు. గంజాయి రవాణాపై ఏపీ పోలీసులు మరింత కఠినంగా వ్యవహరిస్తున్నారు అనడానికి ఈ సంఘటనే నిదర్శనం. ప్రజలు కూడా ఇలాంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాల గురించి సమాచారాన్ని పోలీసులకు అందించి సహకరించాలని కోరిన చిత్తూరు జిల్లా ఎస్పీ మరియు పలమనేరు డీఎస్పీ.
ఈరోజు పలమనేరు రూరల్ ఇన్స్పెక్టర్ పరశురాములు గారి ఆధ్వర్యంలో ఆ, గాంజా పైన రాబడిన సమాచారం మేరకు ఉదయం పదకొండు గంటలప్పుడు పెద్దబన్యాల లిమిట్స్లో ఇద్దరు వ్యక్తులను పట్టుకొని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర రెండు కిలోల వంద గ్రాములు గాంజాను సీజ్ చేయడం జరిగింది. ఇందులో శ్యామల అని ఒక లేడీ ఉంది. అట్లాగే మస్తాన్ అని ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్, అతను ఒక ఉన్నారు. వీళ్ళ దగ్గర నుంచి అట్లాగే ఎవరు కొంటారు, కన్జ్యూమర్స్ ఎవరు ఎవరు ఉన్నారు వాళ్ళని కూడా గుర్తిస్తాము, వాళ్ళు కూడా కౌన్సిలింగ్ చేస్తాము. వీళ్ళ రిమాండ్ పంపబడింది. ఇది ఇందులో స్పెషల్ ప్రోగ్రాంలో భాగంగాను లాస్ట్ టైం కూడా ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి ఒకతను పరశు ఒక ముద్దాయి ఎస్కేప్లో ఉన్నాడు, ఫైరోజ్ అని, అతను కూడా పట్టుకోవడం జరిగింది. ఇలా ముగ్గురిని రిమాండ్ పంపిస్తున్నాము. అట్లాగే ముఖ్యంగా మా ఎస్పీ గారు, ఈగల్ ఐజీ గారు వాళ్ళ దగ్గర నుంచి ఇన్స్ట్రక్షన్స్ చాలా క్లియర్గా ఉన్నాయి. గాంజా రహిత ప్రాంతంగా మీరున్న ఏరియా మార్చాలని చెప్పేసి గ్రౌండ్ లెవెల్లో అంటే ఎవరైతే కన్జ్యూమర్స్ వాళ్ళ లిస్టు కూడా తయారు చేసి వాళ్ళు కూడా కౌన్సిలింగ్ ఉంటారు. ఏదైనా సమాచారం ఉంటే మీరు ఎవరిచ్చినా కూడా దాన్ని హ్యాపీగా తీసుకొని ఆ, పూర్తిగా నిర్మూలనలో భాగస్వామ్యం కావాలనుకుంటున్నాము. అందులో మీరు కూడా సహకరించాలని కోరుతున్నాను. Thank you.
Welcome to A N T V A P. Chittoor జిల్లా వికోట మండలం వికోటలో Ashwath Narayana A N T V A P YouTube channel అయితే ప్రారంభించేశారు. సో మీ అందరూ తప్పకుండా ఏఎన్టీవీ ఏపీ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వెంటనే షేర్ చేసేసేయండి. నేను కూడా ఏఎన్టీవీ ఏపీ వీడియోస్ అయితే చూస్తూ ఉన్నాను, చాలా చాలా బాగుంది కంటెంట్ కూడా, అండ్ లైక్ కూడా కొట్టాను అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నాను అనమాట. మీరు కూడా లోకల్ వార్తలు కూడా చూడాలంటే యూట్యూబ్లో ఏఎన్టీవీ ఏపీ ఛానల్ని వీక్షించి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. And thank you for watching A N T V A P.